హలో అండి, పిల్లలు ఏమైనా కొత్తగా స్నాక్స్ చేయమని అడిగినప్పుడు ఇలా ఒకసారి ఫ్రైడ్ టీ కేక్స్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నార్మల్గా కేక్ ఎలా ఉంటుంది, మెత్తగా ఉంటుంది కదా, ఇది మాత్రం కొంచెం హార్డ్గా ఉంటుంది. ఒక విధంగా బిస్కెట్ మాదిరిగా ఉంటుంది, కాకపోతే బిస్కెట్ కంటే కూడా కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గుడ్డు కొట్టిపోసుకొని గుడ్డు స్మెల్ లేకుండా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అరకప్పు దాకా పంచదార పొడి వేసి గిలక్కొట్టాలి. పంచదారని అలాగే వేయకుండా ఇలా పొడి చేసి వేయడం వల్ల ఈజీగా కరుగుతుంది. ఈ పొడిని కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేస్తూ ఉండండి. అరకప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది నేను చెప్పే కొలతలకి. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలన్నా లేదంటే తక్కువ కావాలన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పంచదార పొడి పూర్తిగా కరిగే విధంగా కలిపిన తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులోకి మైదా పిండి వేసి ఒక టేబుల్ స్పూన్ దాకా రవ్వ వేసి, అలాగే మరొక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసి, నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఒకసారి నెయ్యి అంతా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక గుడ్డుకి ఒక కప్పు మీద పావు కప్పు ఎక్కువ పడుతుంది మైదా పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని ముందుగా విస్క్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమంలో వేస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెంగా వేస్తూ చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఒక కోడిగుడ్డుకి నేను చెప్పిన మైదా పిండి కొలత అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పిండి ఏమైనా లూజ్గా ఉంటే మాత్రం కొంచెం పిండి వేసి చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలిపిన తర్వాత పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి అర్ధగంట పాటు రెస్ట్ ఇవ్వండి. అర్ధగంట తర్వాత పిండి ముద్దని బాగా ఒత్తుతూ ఫ్లాట్గా పొడుగ్గా చేసుకోవాలి. కొంచెం మందంగానే ఉండేలా చూసుకోండి, మరీ పల్చగా కాకుండా, రౌండ్ రోలింగ్ కాకుండా కొంచెం ప్రెస్ చేస్తూ ఫ్లాట్గా చేసుకోవాలి. ఇలా ఫ్లాట్గా పొడుగ్గా చేసిన తర్వాత కట్ చేసి రెండు భాగాలుగా చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు భాగాలని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ముందు ఒక భాగాన్ని తీసుకొని కట్ చేసిన వైపేమో కింది వైపుగా ఉండేలా చూసుకోండి, నున్నగా ఉన్నది పై భాగాన ఉండేలా చూసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి పీస్ని కూడా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. పూర్తిగా కటింగ్ ఇవ్వకుండా సగభాగం మాత్రమే కటింగ్ వచ్చేలా చూసుకోండి. ఈ పీసెస్ అన్నింటిని కూడా ఇలాగే కట్ చేసుకోండి. ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా కట్ చేసి ఒక డిఫరెంట్ ఫ్లవర్ లాగా అనిపిస్తుంది చూడ్డానికి. పిల్లలు కూడా చూడగానే ఇష్టంగా తినేస్తారు. అన్నిటినీ కట్ చేసిన తర్వాత బాగా వేడెక్కిన ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో పసుపు వేసాం కాబట్టి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంటని పూర్తిగా తగ్గించి వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. మంటని హైలో పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటే మాత్రం పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మొదటగా వేసినవి అప్పుడే కలర్ చేంజ్ అయినాయి, లోపల కూడా ఉడికిపోయాయి. అందుకే నేను ముందుగా వేసినవి ఫస్టే తీసేస్తున్నాను. మిగతా వాటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ ఒకే కలర్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక్క తీరుగా ఒకే కలర్లో ఉంటాయి చూడ్డానికి. ఒకటి ఎక్కువ కాలినట్టు ఒకటి తక్కువ కాలినట్టు కాకుండా చూడండి ఒక్క తీరుగా ఉన్నాయి కదా. ఇలా మంచిగా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. ఇందులో ఇలాచీ పౌడర్ అలాగే సాల్ట్ వేసాం కాబట్టి ఎగ్ స్మెల్ అంతగా ఉండదండి. లేదు అయినా కూడా వస్తుంది ఎగ్ స్మెల్ అనుకుంటే మాత్రం మీరు కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకోండి, పర్వాలేదు. అప్పుడు ఆ స్మెల్ అనేది ఉండదు. వీటి టేస్ట్ అనేది మనం tea cake తింటూ ఉంటాం కదండి, ఆ టేస్ట్ లానే ఉంటుంది. కాకపోతే tea cake అనేది మెత్తగా అనిపిస్తుంటుంది. ఈ స్నాక్ మాత్రం వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా మెత్త మెత్తగా అనిపిస్తుంది. చల్లారితే మాత్రం బిస్కెట్ కంటే కూడా కొంచెం లైట్గా హార్డ్గా అవుతుంది. చాలా బాగుంటాయండి. ఉత్తగైనా తినొచ్చు, టీలో కానీ లేదంటే మిల్క్లో కానీ తినొచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా ఈ ఫ్రైడ్ టీ కేక్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా చివరి దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.